లక్ష్మీదేవి శ్లోకం. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. తాత్పర్యం: లక్ష్మీదేవి పాలసముద్రపు రాజు కూతురవై, శ్రీరంగధామమునకు అధిపతివై, దాసదాసీజనులను, సమస్త దేవతా స్త్రీలను, లోకములన్నింటినీ ప్రకాశింపచేయు దీపజ్యోతివి నీవు. బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు మొదలైన వారు కూడా శ్రీమంతురాలగు నీ చల్లని చూపులచే వైభవమును పొందిరి. ముల్లోకములు నీ కుటుంబమే. పద్మములో పుట్టిన విష్ణువుకు ఇష్టసఖివైన ఓ లక్ష్మీదేవి, నీకు నమస్కారములు.